హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, సిస్టర్ ఒకసారి మీ మాటీల కలెక్షన్ చూపించండి అని. నేనైతే ఈరోజు స్పెషల్గా మాటీల కలెక్షన్ కాదు, సిస్టర్ దగ్గర ఏమేమి ఆర్డర్ పెట్టినో అన్నీ చూపిద్దామని వచ్చామండి. నా కోసం అయితే స్పెషల్గా మాటీలు తనే కస్టమైజ్ చేసి పంపించారు. మంచిగా ఉన్నాయి అసలు. ఈరోజు నేను పెట్టుకున్న ఇవి కూడా అవే మాటీలు కూడా దీంట్లో ఒక ఐటమేనండి.
చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, అందరైతే చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అంటున్నారు. మామూలుగా నేను ఇంట్లో మెరూన్ కలర్, బ్లాక్ ఒకటి, రెడ్ ఒకటి పెట్టుకుంటా కదా, అవి వచ్చేసి గోల్డ్ అండి. అలాగే అట్లనే సేమ్ అదే మోడల్లో కొంచెం డిఫరెంట్గా సిస్టర్ అయితే పంపించారు. ఇన్స్టాలో ఆర్ఎస్ ఫ్యాషన్స్ జ్యువెలరీ అని కదా, ఆర్ఎన్స్ ఆర్ అది కలెక్షన్ అనుకున్నా కానీ కాదండి, ఆర్ఎస్ ఫ్యాషన్ జ్యువెలరీ అనే పేజీ నుంచి అయితే ఆర్డర్ పెట్టానండి.
ఆరు జ్యువెలరీ.
చాలా అంటే చాలా బాగున్నాయి, చూపిస్తాను, ఇంకెందుకు ఆలస్యం. ఫస్ట్ అయితే మా పాప హల్దీ రోజు మా పాప హల్దీ రోజు అయితే నేనైతే వేసుకున్నానండి ముత్యాల
ఈ శారీ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది.
ముత్యాల హారం సెట్. అసలు ఇదైతే ఎంతమందికి నచ్చిందంటే ప్రతి ఒక్కరు అన్నారు
చాలా బాగుంది కట్టుకుంటే కూడా లుక్ చాలా బాగుంది.
చాలా బాగుందని. ఇవి చెంపచీరలు అసలు ఇవే స్పెషల్ స్పెషల్గా కనిపించినాయి ఆ రోజు అయితే. ఇట్లా వెనకాల చెంపచీరలు అవసరం లేదు.
ఇవి పెట్టుకుంటే అసలు మనకు ఫ్లవర్స్ కూడా అవసరం లేదు, చాలా బాగుంది.
ఆ రోజు అయితే నేను ఎన్ని నా కోసం పది మూరలు, వీళ్ళ కోసం పది మూరలు తెప్పించిన. వాళ్ళు రెడీ చేసే వాళ్ళు అయితే అసలు ఫ్లవర్స్ పెట్టుకోకండి ఇది కనిపించదు అని.
అవును కరెక్ట్,
నా ప్రాణం అయితే అమ్మ అన్ని పూలు తెప్పించుకున్నా అవన్నీ పెట్టుకోవద్దా, కొన్ని రెండు మూరలైనా పెట్టుకుంటా అని కొన్ని కట్ చేసి పెట్టుకున్నా. పెట్టుకుంటే మా ఆయన వచ్చి నువ్వు ఫ్లవర్స్ పెట్టుకున్నావు కానీ అవి కనిపిస్తలేవు అని అంటే నా ప్రాణం అంతా పూలనే, అన్ని పూలు ఇరవై మూరలు కొనుక్కుని ఇరవై మూరలు కొనుక్కున్న దాంట్లో రెండు మూరలైనా పెట్టుకోవద్దా అని.
కనబడదు. అవును, లుక్ అనేది పోతుంది.
కానీ మళ్ళీ తీసేసిన తీసేసిన తర్వాతనే బాగుందని అందరంటే సరే అని ఏం చేసిన నార్మల్గా
ఇది కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
కదా. ఇదైతే అసలు గోల్డ్ ఫినిషింగ్ సేమ్ బంగారుదంటే నమ్ముతారు, అసలు అంత బాగుంది.
సే చాలా బాగుంది అసలు. అసలు ఈ సిస్టర్ వాళ్ళ పేజ్లో అయితే జ్యువెలరీస్ అన్నీ బాగున్నాయి. ఇక్కడ చూస్తేనే తెలిసిపోతుంది ఎంత బాగున్నాయో అసలుకి.
ఇవి కమ్మలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అసలు.
అవును
ఇక్కడ వినాయకుడి డిజైన్ వచ్చింది అంటే ప్రతి ఇయర్ రింగ్లో కానీ నెక్లెస్లో కానీ లక్ష్మీదేవి లక్ష్మీదేవి అట్లా లక్ష్మీదేవి విగ్రహం అట్లా ఉంటుంది కదా, మనకి ఇక్కడ వినాయకుడు వచ్చిండు.
ఉంటాయి చూసినాం. అవును
చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది.
చాలా బాగుంది.
మళ్ళీ ఇది అసలు స్పెషల్గా సిస్టర్ అయితే అంటే మీరు వీడియోస్లలో చిన్న చిన్న వీడియోస్లో చిన్న చిన్న నెక్లెస్ అంటే షార్ట్ వీడియోస్ ఎక్కువ తీస్తారు కదా, అందులో సింపుల్గా వేసుకుంటారు కదా, మీకు ఇట్లా పంపిస్తానంటే ఇది ఏం అంటే నాకు వీడియో కాల్లో చూపించారు. అంటే నాకు మంచి మంచి డిజైన్స్ ఏమైనా చూపించమని అడిగిన అడిగినప్పుడు ఇది చూపించిండ్రు. అంటే తీసుకోవాలా వద్దా అని చాలా ఆలోచించిన.
కానీ చాలా బాగుంది.
అంటే
ఆంటీ పెట్టుకున్నాక తెలిసింది.
బాగుంటుందా బాగుంటుందా నాకు అదే అనుమానం వచ్చేసరికి అదే. ఇక నాకు అంతా వచ్చిన తర్వాత చూస్తే కూడా ఏమనిపించలేదు, ఓకే బాగుంది, కానీ అంత పర్ఫెక్ట్గా బాగా అంటే నచ్చలేదు. ఇక మా మమ్మీ మా మమ్మీ బంగారు నెక్లెస్ వేసుకుంటా అని వేసుకున్నది, మళ్ళీ హల్దీ రోజు ఎందుకు ఫంక్షన్ రోజు వేసుకుంటా అని తీసింది. మేడంతా బోసిగా ఉంది మమ్మీ, ఏదో ఒకటి వేసుకో, సరే ఇది వేసుకో అని ఇది వేసిన. వేసిన తర్వాత చూడండి ఎంత అందంగా కనిపిస్తుందంటే అందరు అడుగుతున్నారు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు, ఏంటి గోల్డ్ దా చేపించుకున్నావా, చాలా బాగుంది చాలా బాగుందని.
చాలా బాగుంది. దానికి కాంబినేషన్ వచ్చిందా లేకుంటే వేరేనా? ఇది
అంటే ఇక అంటే దేనికైనా సెట్ అయ్యేటట్టు సేమ్ ఉంది, సెట్ అయ్యేటట్టు.
సేమ్ ఉంది అసలు, దీనికి సెట్ అవుతుంది కరెక్ట్గా ఉంది.
ఇంకా తర్వాత మా మమ్మీ నేను తీసుకుంటా నీకు నచ్చలేదు అంటే, అమ్మ అందరు అన్న తర్వాత నచ్చకుండా ఉంటుందా, నేనే ఉంచేసుకుంటా అని మా
నీకు ఎలాగో బాగాలేదని చెప్పినావు కదా అందుకని.
అందుకే తీసుకున్నా ఇక నాకు నచ్చింది అనేసి. మళ్ళీ ఇది కూడా అంటే మనం అన్నీ నచ్చుతాయి, కానీ ఎవరైనా ఇంకా బాగున్నాయి అని అంటే ఇంకా అంటే వేరే వాళ్ళు అన్న తర్వాతనే ఎక్కువ నచ్చుతాయి కదా. ఇది కూడా అంతే, నచ్చింది, నచ్చి తీసుకున్నా, కానీ వేసుకుందామంటే ఈ రోజు వేసుకుందాం రేపు వేసుకుందాం అనుకున్నా.
ఇది కూడా చాలా బాగుంది.
మా మరదలు వేసుకుంది మ్యారేజ్ డే ఫొటోస్ దిగుతా అని, మరదలు వేసుకున్న తర్వాత చూస్తే అసలు ఎంత బాగా కనిపించిందో. మా ఆయన వచ్చాడు షాప్ నుంచి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను రెడ్ కలర్ శారీ కట్టుకొని మన ఫంక్షన్కి వెళ్తే ప్రతి ఒక్కరు అడిగారండి చాలా బాగుందంటే చాలా బాగుంది.
దానికి వచ్చిన మా కమ్మలు,
ఇయర్ రింగ్స్ సూపర్ ఉన్నాయి, అంటే వెడల్పుగా ఫేస్కి నిండుగా ఉన్నాయి.
నాకు ఇలాంటి కమ్మలు అంటే చాలా ఇష్టం.
అవునా? ఫస్ట్ నువ్వు పెద్దవి పెట్టుకోకపోయేదానివి కదా, చిన్నవి పెట్టుకునేది, ఇప్పుడు పెద్దగా పెట్టుకుంటాను.
ఆహా కాదు, ఇప్పుడు బాగా నచ్చుతున్నాయి. ఇవి పెట్టుకుంటేనే యూట్యూబ్ వీడియోస్లో.
ఫస్ట్ అయితే ఇంకా బంగారు కమ్మలతోనే చేసేదానివి వీడియోలు కదా ఎక్కువ, అవే మాటీలు
అవును, అంటే ఇవి పడకపోయేది కానీ ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది ఇప్పుడు.
పుండయ్యేదా?
వీడియో కోసమే కాబట్టి అప్పుడు మనం పెట్టుకొని ఇవి పెట్టుకుంటే లుక్ వేరే ఉంటుంది వీడియోలో.
అదే కానీ మంచిగా ఉంటాయి. నేను వేరే ఉంటుంది.
అవును
సిరి నీ కూడా ఇట్లా రెడ్ కలర్ డ్రాప్స్ నేను పెట్టుకున్నా మొన్న ఒకసారి, మంచిగా ఉండే.
అవును బాగుంది.
రెడ్ కలర్ చాలా బాగున్నాయి.
కమ్మ మాటిలు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చూడండి అసలు ఎంత బాగుందో.
ఇవేమో చెంప చీరలు, ఇదొక డిజైన్ కదా.
పూసలేదు కూడా చాలా బాగున్నాయి. నాకైతే ఇవి బాగా నచ్చినాయి.
ఇవి ఇవేమో చెంపచీరలు, మనకి వెనకాల పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, వెనకాల పెట్టుకునే చెంపచీరలు.
సింపుల్గా
మా పాప ఫంక్షన్ రోజు నేనైతే ఇవే పెట్టుకున్నా, అందరు బాగున్నాయి అన్నారు.
బాగుంది. దీనికి కూడా సెట్ అయిపోద్ది.
సిస్టర్ దగ్గర ఇదే కాదు మంచి మంచి కలెక్షన్, అసలు వీడియో కాల్ చేసి చూపిస్తేనైతే అసలు ఏది చూడాలో అర్థం కాలే, అంత బాగున్నాయండి. ఒకసారి మీరు వాళ్ళ పేజ్ ఓపెన్ చేసి చూడండి, అసలు చాలా రకాల మోడల్స్ అంటే చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. మళ్ళీ మనకు మాటీలు కానీ అంటే నెక్ సెట్స్ కానీ ఏవైనా నాకు ఇట్లా కస్టమైజ్ చేసి పంపించండి, నాకు అట్లా కావాలి కలర్తో ఆ కలర్ కాంబినేషన్ కావాలి అన్నా కూడా మనకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసి పంపించు పంపిస్తున్నారు.
చాలా బాగుందండి ఫ్రెండ్స్ జ్యువెలరీస్ అయితే.
నాకైతే ఈ మాటీలు అట్లనే అసలు చూస్తున్నారు కదా, నేను మాటీలు ఎక్కువ పెట్టుకుంటానే. సిస్టర్ అయితే ఇట్లా ఇదొక రకం మాటి దగ్గర నుంచి చూపించడం అనేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇట్లా జత చూపెట్టు, ఇది ఒకటి
ఇవి ఇవి చూపించిన వారిని అనేసి
మెరుస్తున్నాయి.
మెరుస్తున్నాయి ఇట్లా. ఇవేమో మొత్తం ముత్యాలతో. పాపం సిస్టరేనంట ఫస్ట్ టైం. వాళ్ళ దగ్గర వర్కర్స్ ఉంటారు కదా, ఆ రోజు వర్కర్స్ ఎవ్వరు రాలేదంట. ఎవ్వరు రాకున్నా కూడా తనే సొంతగా నేనే డిజైన్ చేసిన, కస్టమైజ్ మీకోసం నేనైతే సొంతగా చేసి పంపిస్తున్నా సిస్టర్ అన్నారు.
చాలా బాగుంది.
Thank you అండి, thank you so much. ఇదొక డిజైన్ అండి, చూస్తున్నా ఇదొకటి ఇదొకటి రెండు, ఇట్లా రెండు చూపిస్తా.
ఇట్లా రెండు చూపితేజ. ఇదొకటి చాలా బాగున్నాయి పూసలది అయితే చాలా మంచిగా ఉన్నాయి మాటలు.
మంచిగా ఉన్నాయి, చూస్తున్నారు కదా ఇట్లా
ఇది చూపించావు వైట్ది,
చాలా బాగా నచ్చాయి. ఇవేమో ముత్యాలు, ఇవి ము అంటే ఇవి ముత్యాలు, ఇవి కొంచెం పొడవు ఎక్కువ వచ్చినాయి. వస్తే మా ఆయన ఏం చేసిండు, కొంచెం కట్ చేసి కొంచెం షార్ట్గా చేసిండు, బాగా లాంగ్ పొడవు ఎక్కువ అయింది అనేసి.
దీనికి కూడా సెట్ అవుతుంది.
ఇంకా దారం కట్ చేయలేదు, మనం కొంచెం దారం ఎక్కువైతే కట్ చేసి కొంచెం అగ్గిపుల్లతో ఇట్లా చేస్తాం కదా, ఇంకా అట్లా చేయలేదండి. ఇవి కూడా చాలా బాగుంటాయి ఇట్లా ముత్యాలు చూస్తున్నారు కదా. నేనైతే అంటే ఈ దారం కట్ చేయకపోతే ఇవే పెట్టేసుకునేదాన్ని. ఓకే దీనికి మ్యాచ్ అవుద్ది కదా అనేసి ఇవి పెట్టేసుకున్నా. ఇవి కూడా చాలా బాగున్నాయి, అంటే వీటికి బాగుంటాయి మనకు ఈ ముత్యాల దండకైతే.
దానికి కరెక్ట్గా సెట్ అయిపోతుంది.
ఇవి చూస్తున్నారు కదా, ఈ ముత్యాల హారానికైతే ఇవి మంచిగా సెట్ అవుతాయి.
సింపుల్గా వేసుకోవాలంటే ఇది బాగుంటుంది.
పూసలు కూడా అట్లనే సేమ్ పూసలు కాబట్టి నైస్ చూడరా, సేమ్ పూసలు కాబట్టి ఇట్లా చాలా బాగుంటాయి. అందరు అడుగుతున్నారు మీ మాటిల కలెక్షన్ అయితే వాళ్ళ దగ్గర తీసుకున్నా.
నల్ల పూసల దండ కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నావా?
అసలు నల్ల పూసల దండనైతే మీరు ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకుంటున్నారని ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తున్నారండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది పెట్టుకొని చూసావా వీడియో?
సిస్టర్ దగ్గర ఆహా చేయలేదు, సిస్టర్ దగ్గర అయితే సిస్టర్ దగ్గర అయితే చాలా రకాల నల్ల పూసల మోడల్స్ అయితే కలెక్షన్ అయితే నల్ల పూసల కలెక్షన్ చాలా బాగుంది నిజంగా.
చాలా బాగుంది,
అసలు సిరి అన్నట్టు అసలు ఎంత బాగుందో, మంచిగా ఉంది.
చాలా బాగుంది.
ఇట్లా చూస్తున్నారు కదా,
నువ్వే పెట్టుకొని చూపి, నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి.
ఆల్రెడీ ఉంది కదా,
సూపర్గా ఉంది, గోల్డ్ లాగే ఉంది సేమ్.
గోల్డ్ లా ఉంది, మంచిగా ఉంది, అసలు బాగా అనిపిస్తుంది. అందరు అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఒకసారి వాళ్ళ పేజీ ఓపెన్ చేసి చూడండి, మీరే అంటారు. అంటే ప్రైజెస్ కూడా రీజనబుల్ రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి, ప్రైజెస్ కూడా ఎక్కువ లేవండి, తక్కువ రేట్లే ఉన్నాయి. అందుకోసమే స్పెషల్గా మీకోసం అయితే వీడియో చేస్తున్నాను. మళ్ళీ ఇంకోటి ఇది కదా చూపించినావా, పర్పుల్ అయిపోయిందా?
చూపించిన అన్నీ చూపించిన అన్నీ చూపించిన.
ఇట్లా పర్పుల్ కూడా మనకు purple colour ear rings neck set పెట్టుకున్నప్పుడు కూడా పెట్టుకుంటే శారీ పర్పుల్ వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది.
శారీస్కి మ్యాచింగ్ అవుతుంది, చాలా బాగుంది.
నాకైతే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ పంపించారు సిస్టర్. ఇదొకటి ఇదొకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
వైట్ వైట్ దాంతో ఐదు ఆరు చాలా బాగున్నాయి.
మళ్ళీ నా దగ్గర బ్లాక్ ఒకటి రెడ్ ఒకటి ఏడు ఎనిమిది అట్లా అన్ని. ఎక్కువ పైన ఇష్టం వెనకాల కంటే.
ఖచ్చితంగా ఈ వీడియో చూసినాక అయితే వాళ్ళ పేజ్ని అయితే ఖచ్చితంగా ఓపెన్ చేసి చూస్తారు.
చూడండి ఇట్లా మనకు అంటే కొంతమంది ఇట్లా కావాలంటారు కదా,
అవును,
ఇట్లా పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఇట్లా పెట్టుకోవడానికి
ఇది కూడా బాగుంటుంది. చిన్న చిన్న డైలాగ్స్ మనం చెప్తాం కదా, వాటికి బాగుంటుంది.
చిన్న చిన్న డైలాగ్స్ మాకైతే స్పెషల్గా ఇలాంటి కొన్ని కొన్ని వీడియోస్కి అయితే అవసరం పడతాయి, ఇట్లా ఉండాలని.
అవును,
మళ్ళీ ఇవేంటి అంటే ఇట్లా కొంతమంది కొంతమందికి పెద్దగా వద్దంటారు కదా, చిన్నగా కావాలంటారు కదా, ఇట్లా మనం రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు.
ఇట్లా సింగిల్గా కూడా వేసుకోవచ్చు, ఇంత పెద్దగా వేసుకో ఇట్లా కూడా వేసుకోవచ్చు.
చిన్నగా మళ్ళీ పెద్దగా కావాలంటే ఇందులో ఇట్లా యాడ్ చేసుకొని ఇట్లా పెట్టేసుకోవచ్చు.
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కానీ అన్ని రకాలు అయితే చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మళ్ళీ ఇదొకటి ఇట్లా హెవీగా ఉన్నాయి.
ఇవి కూడా బాగున్నాయి, హెవీగా ఉన్నాయి.
ఇవైతే మా మమ్మీ కోసం తెప్పించిన, అంటే వీడియోస్లలో గోల్డ్ అంతా కనిపించట్లేదు, అయితే ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా అని ఇట్లా తెప్పించిన.
అవునా? అవును,
చాలా బాగున్నాయి కదా. చూసారు కదా, ఒకసారి దగ్గర నుంచి చూపించు.
అయిపోయింది.
ఒకసారి నాన్నకి మంచి దగ్గర నుంచి ఇట్లా చూపిస్తాడు ప్రతి ఒక్కటి.
చేతి
ఇవి మాటలు కదా.
ఇంకా దేని ఫోటో తీసి పెట్టు.
ఆహా, ఇవి చెంపచార్లు. అసలు ఇట్లా వస్తే కూడా మంచిగా ఉంటాయి కదా చెంపచార్లు మాటలు.
ఇట్లా త్రీ లేయర్ అవును.
నువ్వు దేని గురించి చెప్పినా దాని ఫోటో దీన్ని చూపి
దేని అది ఫోటో తీయాలా?
తీయాలి. ఇప్పుడు నువ్వు దేని గురించి మాట్లాడినా ఆ ఫోటో తీసి మీద స్టెప్ పెట్టాలి.
అదే బాగుంది జ్యువెలరీ అయితే మొత్తానికైతే వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క జ్యువెలరీ ఐటమ్ అయితే చాలా బాగుందండి. అందరూ అడుగుతున్నారు కదా ఒకసారి మీ జ్యువెలరీ కలెక్షన్ చూపించమని. జ్యువెలరీ కలెక్షన్ అయితే ఎంత ఉంది అంతగానో ఏం చూపిస్తా, అందుకని
లాంగ్ వీడియో కాదు, అన్ని లాంగ్ వీడియోలు అవుతుంది.
అన్ని నా వీడియోలు అయితే చాలా చూపించడం చాలా కష్టం అండి అదైతే. అందుకోసం సిస్టర్ దగ్గర ఏం తీసుకున్నానో అదైతే చూపించానండి,
సపరేట్గా ఆ సిస్టర్కి సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు.
చూపించాను. మళ్ళీ ఇది ఇంకో పేజీలో తీసుకున్నానండి. ఇదైతే చాలా బాగా నచ్చింది. వీళ్ళ పేజీలో కాకుండా, అంటే మీరు ఫుల్ కలెక్షన్ చూపించండి అని చాలాసార్లు అడుగుతారు కదా, ఫుల్ కాకుండా కూడా ఇది బాగా నచ్చింది. ఇప్పుడు అందరు వేస్తున్నారు కదా ఇట్లా.
ఇదైతే బాగా హెవీగా ఉంది. అమ్మ మామూలుగా లేదు.
బావా ఇది నైస్, ఒకసారి స్టాప్ బెటరా. ఈ జ్యువెలరీ అయితే శ్రావణ మాసం కదా, శుక్రవారం పూజ ఉంది, అమ్మవారి పూజ, సంతోషిమాత పూజ. ఆ రోజు వేసుకుందామని ఇలా తెప్పించానండి. హెవీగా ఉంది కదా, చాలా బాగుంది. అందరు వేసుకుంటున్నారు ఇన్స్టాలో చాలా, అంటే వీడియోస్లో చూస్తే చాలామంది వేసుకుంటున్నారు. నేను కూడా వేసుకుంటా అని ఎప్పటి నుంచి అనుకుంటున్నా, మా ఆయన ఆర్డర్ పెట్టేసిండు. మరి బాగుంటుందా బావా అంటే లేదు చాలా బాగుంటుంది, మంచి హెవీగా ఏది వేసుకోవద్దు, ఇది వేసుకున్నప్పుడు ఓన్లీ ఇయర్ రింగ్స్ ఉన్న.
ఇప్పుడు కూడా ఈ పూసలు కూడా చాలా ట్రెండింగ్, సింపుల్గా కూడా వేసుకుంటున్నారు.
అవునవును అవును ఇయర్ వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి
అవే
ఇట్లా వచ్చినాయి.
ఇవి బాగున్నాయి, మంచిగా హెవీగా.
అదే ఇట్లా
ఇది కూడా చూద్దాం.
బాగున్నాయి, మంచిగా నిండుగా కనిపిస్తున్నాయి.
ఇదొకటి అదొకటి వేసుకుంటే చాలు ఇక.
వీటి బుట్టాలు మంచిగా ఉన్నాయి.
ఇది కూడా బాగుంది.
వీటి మీద బుట్టాలు, ఈ బుట్టాలు వాటి మీదకే.
వస్తుంది.
ఇది ఒకసారి ఓపెన్ చేయ. బుట్టాలు చాలా బాగున్నాయి. ఇదైతే చాలా వెయిట్ ఉంది అసలు.
లాకెటే.
లాకెట్ చాలా బాగుంది, వెయిట్ ఉంది, బాగుంది.
ఈ పూసలు ఇప్పుడు బాగా ట్రెండింగ్, చాలా దగ్గర వాళ్ళ దగ్గర చూసిన
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ పరంగా చెప్పాలంటే ఐటమ్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, చూస్తే వెయిట్ తెలీదు కానీ పట్టుకుంటే మాత్రం చాలా వెయిట్ ఉంది
కనబడుతుంది ఆల్రెడీ. అది చాలా హెవీగా ఉంది.
కదా.
బుట్టలు దానికి వచ్చిన
బుట్టలు మంచిగా ఉన్నాయి, సింపుల్గా మంచిగా ఉన్నాయి.
సన్నటి పూసలతోటి.
చాలా బాగుందండి. మళ్ళీ ఈ జ్యువెలరీ కూడా, ఈ హారం కూడా, మినీ హారం, ముత్యాల హారం, ఇదొకటి ఇదొకటి గ్రీన్ కలర్ది, ఈ మూడు అయితే వీళ్ళ పేజీ నుంచి ఆర్డర్ పెట్టానండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చాయి. చూసారు కదా నా జ్యువెలరీ కలెక్షన్ అయితే ఎలా ఉందో, మీకు ఏది నచ్చిందో ప్రతి ఒక్కటి కామెంట్ చేయండి. అంటే చాలామంది, కొంతమందికి మాటీల కలెక్షన్ చూపించమని, కొంతమందికి అంటే చెంపచేరలు, కమ్మలు, ముత్యాల హారం, ఈ రెడ్ కలర్ డ్రాప్స్ది, నల్ల పూసలు, నల్ల పూసల దండనైతే అడుగుతున్నారండి.
అలా
ప్రతి ఒక్కరికి చెప్తున్నా, వాళ్ళ దగ్గర మంచి మంచి కలెక్షన్ ఉంది.
మీకు కావాలంటే ఓపెన్ చేసి చూడండి.
నల్ల నైస్ చేయబడుతుందా? మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే సూపర్ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి వాళ్ళ పేజీ ఓపెన్ చేసి చూడండి. ఇంకా ఎప్పుడైనా వీలు చూసుకొని అంత నా దగ్గర ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సిరి వాళ్ళ ఛానల్ కూడా అందరు అడుగుతున్నారు, మీ ఫ్రెండ్ సిరికి ఛానల్ ఉందా, నేమ్ ఏంటి చెప్పండి చెప్పండి అంటూ. నేను అదే అంటున్నాను, ఇంత పొడవు పేరు పెట్టుకున్నది, దాన్ని కొంచెం షార్ట్ కట్ చేయి, అందరికీ గుర్తుంటుంది అని చెప్తున్నా.
అంతే, ఖచ్చితంగా చేస్తా. అది కూడా చాలా మంది అదే అడుగుతున్నారు, నోటికి వస్తలేదని చెప్పి.
వాళ్ళ ఆయన పేరు గణేష్, సిరి గణేష్ అని కూడా పెట్టుకోవచ్చు.
అవును.
సిరి గణేష్ అయితే మంచిగా ఉంటుంది.
పేరైతే చెప్పరు.
ఇప్పుడు పేరంటే
మా ఛానల్ పేరు వచ్చేసి my village my town it's Pandugadi vlogs అండి. సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
చెప్పలేదు ఎంత పొడుగు ఉంటుందని. షా
మాకైతే ఏం అనిపిస్తలేదు, వేరే వాళ్ళకి చెప్పాలంటే.
అయితే ఓపెన్ కాదు, నిన్నెవరిదో అంటే వేరే వాళ్ళది కూడా ఓపెన్ చేసినాం, కొంచెం లాంగ్ ఉంటే సరికి ఓపెన్ కాలే. నేను అదే అంటున్నా, ఓపెన్ కాలేదు.
అట్లా వస్తే
కొంచెం సిరి గణేష్ అని పెట్టుకో, మార్ నెక్స్ట్ మార్పిస్తా నేనే. ఇప్పుడైతే చెప్పారు కదా, నాకైతే ఆ పేరు గుర్తుకులేదు. My village my town, my town అంటే
My town it's Pandugadi vlogs. My town అంటే మా విలేజ్, మా టౌన్లో జరిగే విశేషాల గురించి చెప్తా అన్నట్టు.
ఓహో, ఓకే ఓకే
ఈ షార్ట్స్ ఇది అంటే కొంచెం.
ఓకే. మా ఛానల్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much.